Hello hi friends, welcome back to my channel Ravalika Adda. ఏంటి ఈరోజు రవళిక అడ్డా అనేసి కొత్తగా అంటుంది, పుష్పరాజ్ ఏమన్నా పూనాడా అనుకుంటున్నారా? అబ్బే లేదండి, ఏదో కొత్తగా ఉంటుందని ట్రై చేసా. సో ఇక విషయంలోకి వెళ్ళిపోతే, మన ఆడవాళ్ళందరూ కూడా ఎన్నో రోజుల నుంచి ఎదురు చూసే రోజైతే అతి త్వరలో మన ముందుకైతే వస్తుంది. ఆ రోజు ఏంటంటే ప్రతి ఒక్కరి ఫేవరెట్ వరలక్ష్మి వ్రతం. వరలక్ష్మి వ్రతం వస్తుంది అంటేనే ఎన్నో ప్రిపరేషన్స్, ఎంతో హడావిడి చేస్తూ ఉంటారు లేడీస్ అందరూ కూడా. ముందుగా క్యాలెండర్, కొత్త క్యాలెండర్ రాగానే అందులో వరలక్ష్మి వ్రతం ఏ రోజు వస్తుందా అనేసి చూసుకుంటాం ఖచ్చితంగా. ఒక్కరోజు చాలా ఇష్టం అన్నమాట ప్రతి ఆడవారికి. ఇంకా అలాగే ఎవరికి తోచిన దాంట్లో వాళ్ళు వరలక్ష్మి వ్రతం అయితే ఖచ్చితంగా చేసుకుంటారండి. ప్రతి మహిళ కూడా ఎంతో తనకున్న దాంట్లో, తనకి ఇంతలో కుదిరితే ఇంత, ఎక్కువలో కుదిరితే ఎక్కువ, సో తనకి ఎంతలో అవుతుందో అంతలో ఖచ్చితంగా అయితే వరలక్ష్మి పూజ అయితే చేసుకొని తనకున్న దాంట్లో ఒక ముగ్గురు నలుగురికి, ఒక ఫైవ్ మెంబర్స్కి అయితే ఖచ్చితంగా, ఒక ఫైవ్ మెంబర్స్కి ఖచ్చితంగా పసుపొట్టిచ్చి వాయనం అయితే ఇస్తుందండి. సో అది అన్నమాట. ఆ ఒక్కరోజు చేసే పూజ కోసం ఆడవారు ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తూ ఉంటారు. అంత ఇష్టంగా ఉపవాసాలుండి భక్తి శ్రద్ధలతో వరలక్ష్మి పూజ అయితే చేస్తారండి. సో అంతా బాగానే ఉంది కానీ ఇప్పుడు వరలక్ష్మి వ్రతం గురించి ఎందుకు చెప్తున్నావు అని అనుకుంటున్నారు కదా, అక్కడికి వస్తున్నానండి. సో వరలక్ష్మి వ్రతం రాబోతుంది, అందరితో పాటు నాకు కూడా వరలక్ష్మి వ్రతం అంటే ఇష్టం, నేను కూడా చేసుకుంటాను ప్రతి సంవత్సరం కూడా. సో అనుకుంటూ ఉన్నాను, ఈ ప్రతిసారి నార్మల్గానే చేసుకుంటూ ఉంటాను. కాకపోతే ఈ ఇయర్ నాకు స్పెషల్ ఏంటి అంటే, మేము బిజినెస్ అయితే స్టార్ట్ చేసాము. ఈ ఇయర్లో మేము బిజినెస్ స్టార్ట్ చేసాం మేము బిజినెస్ స్టార్ట్ చేసాము. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం అయితే వస్తుంది. కాకపోతే అనుకుంటూ ఉన్నాను, ఈసారి బిజినెస్ స్టార్ట్ చేసాం కదా, అమ్మవారి దయ వల్ల బిజినెస్ అయితే స్టార్ట్ చేయగలిగాము, ఏదన్నా కొత్త కలెక్షన్ని తీసుకొద్దామా, కొత్తగా ట్రెండీగా ఆలోచిద్దాము, మంచిగా ఆలోచిద్దాం, ఈసారి వరలక్ష్మి వ్రతంకి ఒక కలెక్షన్ తీసుకురావాలి, అదేంటా అని కొన్ని రోజుల నుంచి ఎదురు చూ సారీ కొన్ని రోజుల నుంచి ఆలోచిస్తూ ఉన్నాను. ఏం చేద్దాం ఏం చేద్దాం కొత్తగా ఉండాలి, కాన్సెప్ట్ కొత్తగా ఉండాలి, బయట ఎక్కడ ఉండకూడదు, బయట మార్కెట్లో ఎవరి దగ్గర అలాంటి కలెక్షన్ ఉండకూడదు. వరలక్ష్మి వ్రతంకి మెయిన్ మెయిన్ ఐటమ్ అయి ఉండాలి అది. సో ఇలా నేను ఆలోచిస్తూ ఉన్నాను. ఇన్ని పాయింట్స్ మైండ్లో పెట్టుకొని ఏం చేద్దామా ఏం చేద్దామా అని గట్టిగా ఆలోచిస్తున్నానండి కొన్ని రోజుల నుంచి. అలా ఆలోచిస్తూ ఉంటే ఒకరోజు కొన్ని కొన్ని రోజులు అంటే మరీ నెలలు నెలలు కాదు, ఒక వారం రోజుల నుంచి ఆలోచిస్తూ ఉన్నాను. అలా ఆలోచిస్తూ ఉంటే ఒక వారం తర్వాత నా మైండ్కి ఒక థాట్ అయితే వచ్చింది. అది ఏంటి అంటే, అమ్మా ఇప్పుడే చెప్పేస్తానా, అదేంటో మీరు గెస్ చేయండి, కామెంట్ చేయండి. కొన్ని క్లూస్ అయితే ఇస్తున్నాను. ఆ క్లూస్ ఇందాక చెప్పాను కదా, బయట ఎక్కడ దొరకకూడదు మన ఆర్జీ డిజైనర్ కలెక్షన్లో. మన కలెక్షన్స్లో ఏం ఐటమ్స్ మెయిన్గా ఉంటాయి, మన కాన్సెప్ట్ ఏంటి అసలు, మన ఆర్జీ డిజైనర్ కలెక్షన్ యొక్క కాన్సెప్ట్ మెయిన్గా మేము సేల్ చేసేవి ఏంటి, ఇవి. వీటితో పాటు వరలక్ష్మి వ్రతంకి మెయిన్గా యూజ్ అయ్యే ఐటమ్ అన్నమాట. సో ఇవి ఇవైతే క్లూసు. దీన్ని బట్టి మీరు థింక్ చేయండి అది ఏంటి అనేసి థింక్ చేసి కామెంట్లో పెట్టండి. సో ఓకేనా? కా అయితే ఆ ఐడియా అయితే నాకు తట్టింది, ఇంప్లిమెంట్ చేద్దాము అని డిసైడ్ అయ్యాను. డిసైడ్ అయ్యి చూసాను, చాలా సెర్చ్ చేశాను. సెర్చ్ చేసి సెర్చ్ చేసిన తర్వాత అవుతుందా అవ్వదా ఈ టెన్షన్ కూడా ఉంది. చెయ్యాలి అని ఖచ్చితంగా అనుకున్నాను. ఈ వరలక్ష్మి వ్రతంకి ఈ కలెక్షన్ నేను చెయ్యాలి, తీసుకురావాలి అనేసి అనుకున్నాను. దాన్ని అది అవుతుందా కాదా అనేది ఒక టెన్షన్ మళ్ళీ, ఎందుకంటే దానికి సంబంధించిన పిక్స్ ఏదన్నా దొరుకుతాయేమో అనేసి అంటే అసలు ఎక్కడండి, ఎక్కడ దొరకలేదు. అయినా నా మట్టి బుర్ర కాకపోతే నేను ఆలోచించడమే బయట ఎక్కడ ఇప్పటివరకు ఎవరు చేసి ఉండకూడదు అనేసి అనుకున్నాను. ఇంకా మరి వెతికితే ఎక్కడ దొరుకుతుంది చెప్పండి, అది అర్థమయ్యింది. సో ఇది దొరకదు అనేసి ఇక మేమే కొంచెం కష్టపడి అటు ఇటు ఏటో చేసి ఇక దాన్ని ప్రాసెసింగ్లోకి అయితే తీసుకొచ్చాము. ప్రాసెసింగ్లోకి తీసుకొచ్చాము. ఇంకా చిన్న చిన్న వర్క్ అయితే ఉంది. మొత్తానికి ఒక వన్ వీక్లో కంప్లీట్ అయితే అయిపోతుంది.
సో అది ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే, ఇంకా చెయ్యొచ్చు, ఐటమ్ వచ్చిన తర్వాత కలెక్షన్ వచ్చిన తర్వాతే డైరెక్ట్ మీకు రెగ్యులర్గా ఎప్పుడు మన దాంట్లో ఈ కలెక్షన్, ఈ శారీ, ఈ బ్లౌజ్ అనేసి చూపిస్తాను కదా, అలాగే అది వచ్చిన తర్వాతనే వీడియో అయితే చెయ్యొచ్చు. కాకపోతే అనుకున్నాను, అరే అప్పుడే చేస్తే మనం ఇట్లా వరలక్ష్మి వ్రతంకి ఒక కొత్త కాన్సెప్ట్తో ప్రజల ముందుకు వస్తున్నాము అన్న ఇన్ఫర్మేషన్ ఎవరికి తెలియదు కాబట్టి అదేంటో అనుకుంటారు. సో ముందుగా ఒక ఇన్ఫర్మేషన్ వీడియో చేస్తే వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా. సో అది రాగానే ఇమీడియట్గా వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళు తీసుకుంటారు, ఎదురు చూస్తుంటారు. సో అది ఏంటి అని ఎదురు చూస్తుంటారు. అప్లో వీడియో అప్లోడ్ చేయగానే తీసుకుంటారు. సో ఇది అదే టైంకి ఆ రోజే రాగానే వీడియో చేసి పెడితే అందరికీ రీచ్ అవుతుంది, అవ్వదు. సో అదేంటో అనేసి కూడా లైట్ తీసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం దగ్గరలో ఉంది కాబట్టి ప్రిపరేషన్స్లో ఉంటారు. అదే మనం ఇలా ఒక ఇన్ఫర్మేషన్ వీడియో చేస్తే అదేంటా అనేసి కొంచెం మన సబ్స్క్రైబర్స్ అలా ఎదురు చూస్తూ ఉంటారు కదా. ఇక నెక్స్ట్ ఇప్పుడు కొత్తగా వీడియో చూసే వాళ్ళు ఎవరన్నా ఉంటే కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను ఆ వీడియో చేసిన వెంటనే, ఆ ఒక్క వీడియో అనే కాదు, ఎవ్రీ వీడియో ఏ వీడియో చేసినా సరే వెంటనే మీకు నోటిఫికేషన్గా అయితే వస్తుంది. ఆ వీడియో మీరు త్వరగా చూసేసి త్వరగా బుక్ చేసేసుకోవచ్చు ఐటమ్ని అయితే. సో మెయిన్గా వచ్చేసి ఈ వీడియో వచ్చేసి వరలక్ష్మి వ్రతంకి సంబంధించినది కాబట్టి ఆ ఐటమ్ ఏంటా అనేసి తెలుసుకునే ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. సో అందుకోసం మెయిన్గా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. సో మీరైతే గెస్ చేయండి, కొన్ని క్లూస్ అయితే ఇచ్చాను కదా, వాటిని బేస్ చేసుకొని ఏమై ఉంటుందా అనేసి కొంచెం థింక్ చేసి కామెంట్ బాక్స్లో అదేంటి ఏమై ఉంటుంది అనేది కామెంట్ చేసేయండి. సో ఫ్రెండ్స్, ఇదనమాట ఈరోజు వీడియో. మరో వీడియోలో మంచి కాన్సెప్ట్తో మీ ముందుకు వస్తాను. Until then bye.